హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. ఇక చూడండి, ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు. సపరేట్ లేడీస్ కోసం ఒక బస్ అని వేపిరి, లేకపోతే మొగోళ్ళ మటుకే ఒక సీట్లన్నా పెట్టించి ఉపాయం చేయండి. ఆ ముందర చూడండి, ఇప్పటిదాకా లొల్లి లొల్లి పెట్టుకోరు, నేను కెమెరా తీస్తున్నాను బంద్ చేసిరు. దయచేసి ఇగో డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే అయితే లేదు. మీరు లేడీస్ కోసం సపరేట్ బస్సులన్నా పెట్టి ఉపాయం చేయండి, లేకపోతే మాకన్నా సపరేట్ బస్సులు పెట్టి ఉపాయం చేయండి. ఫుల్ టైట్ అయిపోయింది బస్సు. కనీసం డెబ్బై ఎనభై కిలోమీటర్లు పోవాలంటే ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే అయితే లేదు.
డెబ్బై ఎనభై నూట యాభై కిలోమీటర్లు ఇప్పుడు సూర్యాపేట నూట యాభై కిలోమీటర్లు
అగో ఈ పెద్ద మనిషి ఎంత దూరం పోవాలనే? నూట యాభై కిలోమీటర్ల వరకు ఇచ్చే నడుచుకుంటు నిలబడి పోవాలనా?
నిలబడాల్సిందే. ఆడోళ్ళు సీట్ ఇయ్యరుగా.
ఆడవాళ్ళు ఎన్ని సీట్ ఇస్తారు వాళ్ళంటే ఇప్పుడు వాళ్ళు బదనాం పెడతారు. అవసరమైతే మన మీద ఇళ్ళ ఉన్న బస్సులో ఉన్న మొగలు కూడా మన మీద దాడి చేస్తారు. ఒకసారి ఆలోచించ ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి కాబట్టి. ఇక జర చూడురి మా బాధలు చూడండి. హైదరాబాద్ నుంచి వస్తున్నాం రేవంత్ రెడ్డి గారు. ఇక చూడండి, ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే లేదు. సపరేట్ లేడీస్ కోసం ఒక బస్ అని వేపిరి, లేకపోతే మొగోళ్ళ మటుకే ఒక సీట్లన్నా పెట్టించి ఉపాయం చేయండి. ఆ ముందర చూడండి, ఇప్పటిదాకా లొల్లి లొల్లి పెట్టుకోరు, నేను కెమెరా తీస్తున్నాను బంద్ చేసిరు. దయచేసి ఇగో డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే అయితే లేదు. మీరు లేడీస్ కోసం సపరేట్ బస్సులన్నా పెట్టి ఉపాయం చేయండి, లేకపోతే మాకన్నా సపరేట్ బస్సులు పెట్టి ఉపాయం చేయండి. ఫుల్ టైట్ అయిపోయింది బస్సు. కనీసం డెబ్బై ఎనభై కిలోమీటర్లు పోవాలంటే ఈ డబ్బులు పెట్టి నిలబడాలంటే మా వల్ల అయితే అయితే లేదు.
డెబ్బై ఎనభై నూట యాభై కిలోమీటర్లు ఇప్పుడు సూర్యాపేట నూట యాభై కిలోమీటర్లు
అగో ఈ పెద్ద మనిషి ఎంత దూరం పోవాలనే? నూట యాభై కిలోమీటర్ల వరకు ఇచ్చే నడుచుకుంటు నిలబడి పోవాలనా?
నిలబడాల్సిందే. ఆడోళ్ళు సీట్ ఇయ్యరుగా.
ఆడవాళ్ళు ఎన్ని సీట్ ఇస్తారు వాళ్ళంటే ఇప్పుడు వాళ్ళు బదనాం పెడతారు. అవసరమైతే మన మీద ఇళ్ళ ఉన్న బస్సులో ఉన్న మొగలు కూడా మన మీద దాడి చేస్తారు. ఒకసారి ఆలోచించ ఆలోచన చేయాలి రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి కాబట్టి. ఇక జర చూడురి మా బాధలు చూడండి.